నమస్తే, the nine news కి స్వాగతం. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో శ్రీ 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 పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయ ప్రాంగణంలో వెలసిన శ్రీ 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 జ్ఞాన సరస్వతీదేవి అమ్మవారి ఏడవ వార్షికోత్సవ వేడుకలు జరుగుతున్నాయి. ఉదయం నాలుగు గంటల నుండి అమ్మవారి అలంకరణ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులతో, తల్లిదండ్రులతో ప్రత్యేక పూజలు జరిపారు. అమ్మవారికి నాగులకొండ జేజీరావు గారి దంపతులు వెండితో చేసిన అష్టలక్ష్మి కలశాన్ని మరియు పట్టు వస్త్రాలు సమర్పించారు. అమ్మవారి ఆలయంలో సుమారు ఐదు వేల మంది భక్తులకు అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎడతెరపలేని వర్షాలను కూడా లెక్క చేయకుండా అమ్మవారి దర్శనానికి భక్తులు వచ్చి అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించారని విశ్వ బ్రాహ్మణ సంఘం సభ్యులు మరియు ఆలయ భక్త బృంద సభ్యులు తెలిపారు.
ఆవహయాతవేదో లక్ష్మీమనపగామినీ యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోऽశ్వానవిందేదం పురుషానహం దారిద్ర్య దుఃఖభయహారిణి కాత్మదన్యా సర్వోపకారకరణాయ సదా త్రిచిత్తా. శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద. శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మ్యై నమః స్వాహా. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద.
పిల్లలకి ఎక్కువ కళ్ళమ్మ కొద్ది తగ్గించండి కొద్దిగా. మళ్ళీ తర్వాత మళ్ళీ ఇవ్వండి. టబ్బులో చక్కెర పొంగల్ చేసే పక్కన పెట్టే గడిగడి తినడానికి అవ్వదా?
జ్ఞాన సరస్వతి ఆలయ భక్త బృందం.
ఇప్పుడు తింటామంటే ఐదు వరకు కూడా సేవ చేయొచ్చు, ఎనర్జీ వస్తుంది.
తేదీ ఇరవై ఐదు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు అనగా ఏడవ ఏడవ వార్షికోత్సవం శ్రీ శ్రీ జ్ఞాన సరస్వతి దేవి ఆలయ ప్రాంగణంలో ఇచ్చేసిన భక్తులందరికీ నమస్సుమాంజలి. మాకు సహకరించిన ఆయనకు ఆ తల్లిదండ్రుల ఆశీస్సులు.
ఆయన కుటుంబంపై ఉండాలని, వాళ్ళ పిల్లల చదువులపై ఎల్లవేళలా ఆశీస్సులు ఉండాలని. గుడిలో ఎవరు కూడా దయచేసి ఫోన్ చేయొద్దు. బయట ఆవరణలో తిని అలాగే ప్లేట్లన్నీ ఒక దగ్గర వేయండి అమ్మా. వాటర్ ప్యాకెట్లు తాగడానికి ఉపయోగించండి. దయచేసి దయచేసి వాటర్ ప్యాకెట్లు మాత్రం తాగడానికి ఉపయోగించండి అమ్మా. కడుక్కోవడానికి ఇక్కడ సాయిరాం కోవుల దగ్గర పైపులు ఉన్నాయి, ఆ పైపుల దగ్గర కడుక్కోండి. అలాగే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః స్వాహా. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః. దుర్గే స్మృతాహరసి వీతవశేషజంతో తస్మై స్మృతా జగదీవ శుభాం దదాతి. ఓం శక్తివాసాబలాం జ్యేష్ఠాం లక్ష్మీం నాశయామ్యహో భూతదశవృద్ధిం చ సర్వ.
శ్రీ శ్రీ పోతులూరి వీరబ్రహ్మ స్వామి వారు మరియు
పుర ప్రజలకు నమస్కారాలు. ఈ సాలూరు పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆలయ ప్రాంగణంలో రెండు వేల పద్దెనిమిదిలో స్వర్గశ్రీ బౌరి శ్రీనిమేశారు గారి సంకల్పంతో రాంబాబు మేషారు గారి దీక్షతో అమ్మవారి విగ్రహాన్ని ఆయన ప్రతిష్టకివ్వడం జరిగినది. అక్కడి నుంచి సాలూరు పట్టణ విశ్వబ్రాహ్మణ సంఘీయులు యావన మంది కృషితో సాలూరు పట్టణ పుర ప్రజల సహాయ సహకారాలతో నేటికి ఆరు వసంతాలు పూర్తి చేసుకుని ఏడో వసంతాలకి దిగ్విజయంగా ఇచ్చేసిన ఈ ప్రతిష్ట కార్యక్రమానికి దిగ్విజయంగా జరిగింది. సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ రోజు మధ్యాహ్నం అమ్మవారి వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఐదు వేల మందికి అన్నప్రసాద కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం వలె ప్రతి సాలూరు పట్టణ విశ్వబ్రాహ్మణ సంఘీయులు ప్రతి ఒక్కరు తమ వంతుగా సహాయ సహకారాలు అందించి ఈ ఆలయ అభివృద్ధికి చాలా తోడ్పడి అందరి సహాయ సహకారాల వల్ల ఈ ఆలయ అభివృద్ధి చెందుతున్నది.
శ్రీ శ్రీ పోతులూరి వీరబ్రహ్మ ఆలయంలో గత రెండు వేల పద్దెనిమిదిలో శ్రీ జ్ఞాన సరస్వతి దేవి ఆలయాన్ని స్థాపించారు. అప్పటి నుంచి కూడా ఈ ఆలయానికి ఒక వెలుగు వచ్చింది, అలాగే పేరు వచ్చింది. అలాగే ఊర్లో చాలా మంది భక్తులు కూడా, ఇంతకు ముందు రాని భక్తులు కూడా ఇప్పుడు వస్తున్నారు. అందుకు ఈ ఆలయానికి సహకరించిన మా విశ్వబ్రాహ్మణ సంఘీయులందరికీ కూడా పేరు పేరు కృతజ్ఞతలు. అలాగే.